నాయకులందరి మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. ఇది ఇది ప్రభుత్వ విధానం. మరి ఇక్కడ చూస్తే ఇక్కడ మన ఎమ్మిగనూరులో ఆత్మహత్యలు, మన శంకరయ్య అని ఆయన రెండు సెంట్ల భూమి చేనేత, ఆయన రెండు సెంట్ల భూమి కోసం ఆయన పడ్డ క్షోభ, చివరికి కెరోసిన్ పోసుకొని ఆయన ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఒంటి ఒంటిమిట్టలో ముగ్గురు చేనేత కార్మికులు, వాళ్ళు కూడా ఈ ల్యాండ్ మాఫియా దాంట్లో ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు. పెడలలో ముగ్గురు అప్పుల బాధ భరించలేక చేనేత కార్మికులు. అలాగే మన ధర్మవరంలో ఇద్దరు. అలాగే ఇక్కడ చూసాం మనం మైనారిటీల పైన, ఇక్కడ మైనారిటీ ఇక్కడ ఎమ్మిగనూరులో మైనారిటీ బాలిక హజీ హజీరాబీ ఆవిడని మానభంగం చేసి ఎంత దారుణంగా అసలు ప్రవర్తించారు వీళ్ళు. మన కళ్ళ ముందే కట్టినట్టుగా ఇన్ని ఎన్నో ఎన్నెన్నో వాళ్ళు చేసిన దారుణాలు ఎన్నో. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఇక్కడ మన దగ్గర ఈ దేశంలో ఈనాడు మనకున్న ఆయుధం ఓటు. ఆ ఓటుని సద్వినియోగపరుచుకుని మరి మన ఉద్దేశాలను ప్రతిబింబ చేయడానికి సరైన ఈ యొక్క ప్రజాస్వామ్య సంరక్షణ కోసం మన సరైన ప్రతినిధులను ఎన్నుకొని సమసమాజ స్థాపనకు, సమాజంలో ఉన్న ఈ వ్యత్యాసాలను తొలగించడానికి, అలాగే సామాజిక న్యాయం అందించడానికి మనం ఎన్నుకోవాల్సిన ప్రతినిధులను అంటే ఎటువంటి వ్యామోహానికి లేకపోతే మీ యొక్క బలహీనతలకు గురి కాకుండా అందరు ఏకతాటిపై ఉండి ఈ ఓటు అనే ఆయుధంతో మీరంతా మళ్ళీ మీ సుస్థిరమైన ప్రభుత్వం, జవాబుదారీ ప్రభుత్వం, ప్రజాస్వామ్యానికి మళ్ళొక సరైన నిర్వచనం, మీరు పరిపక్వత చెందిన చైతన్యవంతులని మరొకసారి చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడినట్లుగా మీ పేర్లు రచించుకోవాలని మీ అందరికీ నేను సెలవు మీ అందరికీ నేను విన్నవించుకుంటున్నాను. ఈనాడు ఎన్నో పనులు ఇక్కడ ఈ ప్రాంతానికి మనం చేయడం జరిగింది. ఇక్కడ మనం టెక్స్టైల్ పార్క్కి మరి వంద ఎకరాలు మనం శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని అది రియల్ ఎస్టేట్ చేసి వ్యాపారంగా మార్చుకున్నారు ఈ వైకాపా వాళ్ళు. దాని తర్వాత ఆర్డీఎస్ రైట్ కెనాల్ నుంచి సాగునీరు కోసం ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మరి దాన్ని మనం టెండర్కి పిలిస్తే రివర్స్ టెండరింగ్ అంటూ దాన్ని ఆపేసింది ఈ వైకాపా ప్రభుత్వం. అలాగే ఈ యొక్క తాగు నీరు కోసం తాగునీరు సంబంధించిన గాజుల దిన్నె నుంచి మరి నూట నలభై ఆరు కోట్లతో ప్రతి ఇంటికి తాగునీరు ఇవ్వాలి అని మనం శాంక్షన్ చేస్తే దాన్ని ఆపేశారు.
ఆనాడు మన నాన్నగారు అలాగే మన నాగేశ్వర రెడ్డి గారి తండ్రి గారైన మోహన్ రెడ్డి గారు వాళ్ళు కలిసి ఈ యొక్క గుడికల్లులో ఎస్ఎస్ ట్యాంకు అంటే ముందు భవిష్యత్తులో అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని ఆనాడు వంద ఎకరాలు శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా పూర్తి చేయలేదు వీళ్ళు. దాన్ని కూడా వ్యాపారంగా మార్చుకుని కొన్ని వందల రెండు వందల యాభై కోట్లు విలువైన ఆ భూమిని వాడుకో స్వాహా చేశారు. ఇది వీళ్ళు చేసిన అభివృద్ధి. ఎక్కడైనా ఒక్క రోడ్లో కూడా ఒక్క గొయ్యి కూడా మట్టితో పూడ్చారా అని నేను అడుగుతున్నాను. అభివృద్ధి లేదు, ప్రజల ప్రాణాలకు సెక్యూరిటీ లేదు, అలాగే సంరక్షణ లేదు, అంత పతనం. ఇవాళ మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన రాష్ట్రానికి మన పసుపు జెండానే అండా దండాని. రేపు పసుపు దండు కదిలితే మొత్తం అక్కడ తాడేపల్లిలో జగన్ గుండెలో దడ పుట్టింది. ఇవాళ రేపు అధికారంలోకి వచ్చాక మళ్ళీ ల్యాండ్ యాక్ట్ ఏదో తీసుకురాబోతున్నాడు కొత్తగా, పైత్యం ముదిరిపోయింది. దాంతో ఏంటంటే పాస్బుక్ మీద అతను బొమ్మలు వేసుకుని రిజిస్టర్ భూములు ఆ పట్టాలన్నీ తన దగ్గర పెట్టుకుని ఆ పుస్తకాలు రేపు ఒకవేళ మీరు సరిగ్గా వాటి దాన్ని పట్టించుకోకపోతే రేపు చూస్తే దానిపై కూడా అప్పులుంటాయి, మీ పేరుతో అప్పులుంటాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ మద్య వ్యాపారం ఏదైతే ఉందో, ఏదైతే అన్ని లక్షల కోట్లు దోచుకుంటున్నాడో దాన్ని కూడా గిరిమి పెట్టి ఇంకా ఇంకా అప్పులు తీసుకొస్తాడు. చివరికి అతను కావాల్సింది ఈ రాష్ట్రంలో మన ఎవ్వరూ ఉండకూడదు. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం మళ్ళీ జగన్ వచ్చంటే మనం ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోవాల్సిందే. మొత్తం మన భూములు మన ఆస్తులు అన్ని వదులుకుని పోవాల్సిందే. అలాగే యువకుల్ని అన్న ఈ గంజాయికి డ్రగ్స్కే అలవాటు చేసి తను మాటిచ్చాడు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తాడని. ఏం ఏమైంది? ఈ గంజాయికి డ్రగ్గులకి అలవాటు చేసి మా జీవితాలతో ఆడుకుంటున్నాడు ఈ జగన్. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకు సిపిఎస్ వచ్చిన వారం రోజుల్లో రద్దు చేస్తానని ఇచ్చాడు, ఏమైందని అడుగుతున్నాను. అలాగే మన పోల మన పోలవరాన్ని గోదావరిలో కలిపేసి తనని బ్లాక్ లిస్ట్ తన్ని తన ప్రభుత్వాన్ని బ్లాక్ బ్లాక్ లిస్ట్ చేసిన మరి కాంట్రాక్టర్లందరికీ కూడా తిరిగి డబ్బులు ఇవ్వాలి కదా. డబ్బులు ఇచ్చే పని లేదు, అంతా కూడా తన సంపాదనే, తన కోసం.